డార్క్ షేడ్ థ్రిల్లర్స్ ఇప్పుడు ఓటీటీలో మంచి రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంటున్నాయి. దీంతో ఓటీటీ సంస్థలు కూడా ఇలాంటి సిరీస్లనే రూపొందిస్తున్నాయి. ప్రేక్షకులకు వణుకు పుట్టించే ఎక్స్పీరియన్స్ని ఇస్తున్నాయి. నెట్ఫ్లిక్స్లో కూడా అలాంటి సిరీసే ఒకటి ఉంది. రియల్ లైఫ్ ఇన్సిడెంట్తో డాక్యుమెంటరీగా తెరకెక్కిన ఈ సిరీసే ఇప్పుడు అందరినీ వణికిస్తోంది. మేక వన్నె పులిలా పోలీస్ డ్రెస్ వెనక ఉన్న ఓ క్రూర మృగ నేర చరిత్రను కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. మస్ట్ వాచ్ డార్క్ షేడ్ థ్రిల్లర్గా నెట్ఫ్లిక్స్లో ట్యాగ్ వచ్చేలా చేసుకుంది ఈ series. Indian Predator Beast of Bengaluru ఇది డాక్యుమెంటరీ సిరీస్ కాదు, యథార్థ కథ. కళ్ళెదురుగా జరిగిన క్రైమ్ల వెనుక దాగిన మానవ మృగం కథ. ఇది ఉమేష్ రెడ్డి అనే పోలీస్ కానిస్టేబుల్ లైఫ్ ఆధారంగా రూపొందించిన డాక్యుమెంటరీ. బయటికి పోలీస్ యూనిఫామ్లో ఉన్న ఈ వ్యక్తి రాత్రి వేళ సీరియల్ కిల్లర్ అవతారం ఎత్తుతాడు. న్యాయాన్ని రక్షించాల్సిన వాడే క్రూరుడుగా మారి అత్యాచారాలు, హత్యలు చేశాడు. బెంగళూరులో ఒంటరిగా ఉన్న మహిళల ఇళ్లలోకి చొరబడి అత్యాచారం చేస్తాడు. అతి క్రూరంగా హత్యలు చేస్తుంటాడు. వాళ్ళ ఇన్నర్స్ని కలెక్ట్ చేసుకొని దాచుకుంటూ ఉంటాడు. ఇలా మొత్తం పద్దెనిమిది మంది మహిళలు ఈ సైకో పోలీస్ అఘాయిత్యానికి బలయ్యారు. గుండెలు వణికిపోయేలా ఉండే ఈ డాక్యుమెంటరీ మేకింగ్లో రియాలిటీ ఉట్టుపడేలా ఉంటుంది. ఫ్యాక్ట్స్, ఇన్వెస్టిగేషన్, బాధితుల కథలు అన్నీ చాలా ఇంటెన్సింగ్గా చూపించారు మేకర్స్. మనసు కదిలించే సీన్స్కి కొదవలేదు. అయితే ఈ సిరీస్లో bold content, violence, insensitive details ఉండడం వల్ల ఫ్యామిలీతో చూడడానికి స్కిప్ చేస్తే మంచిది. కానీ ఎవరైతే క్రైమ్ స్టోరీలు వాస్తవికంగా చూడాలనుకుంటారో ఇది తప్పక చూడాల్సిన కంటెంట్. బీస్ట్ ఆఫ్ బెంగళూరు ఇది ఫిక్షన్ కాదు, రియాలిటీ. ఓ పోలీస్ యూనిఫామ్ వెనుక దాగిన కామ పిశాచి మానసిక స్థితిని బయటపెట్టిన సినిమా.